Jagan హయాంలో ఒక చీటింగ్ డే అనో, లేదంటే ఒక వెన్నుపోటు దినమనో ఇలాంటివి చేసే ఛాన్స్ ఆయన ఇవ్వలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ ఛాన్స్ వైసీపీకి ఇచ్చిందా?
అంతే కదా! అంటే ఇప్పుడు ఆహ్, జనం మెమరీ చాలా చిన్నది అనేటటువంటిది పాత రోజుల్లో. యెస్.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు పేపర్లు, టీవీలు మన చేతుల్లో ఉండేయి. పొద్దున్నే ఎలాగో గాని ఇప్పుడు మీరైనా, నేనైనా నేను కాలేజీ చదివే రోజుల నుంచి ఆహ్, ఇంటర్మీడియేట్ అప్పటి నుంచి కూడా క్యాంటీన్‌లో టిఫిన్ కొనుక్కునే డబ్బులుండేది కాదు. కానీ క్యాంటీన్‌కెళ్ళి పేపర్ చదవడానికి వెళ్ళేవాడిని.
అవును. అలవాటది.
ఆ!
హ్మ్.
పేపర్ చదవడం అనేది ఆ రోజు నుంచి అలవాటుంది. ఆ తర్వాత కాలంలో టీవీ వచ్చాక ఆహ్, బులెటిన్స్ అప్పుడు ఏది మెయిన్ శాటిలైట్ ఛానెల్స్‌లో బులెటిన్ చూడటం, లేదా కేబుల్‌లో బులెటిన్ చూడటం అనేది ఒక అలవాటుగా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇవాల్టి రోజున ఆ సిస్టమ్ నుంచి బయటకొచ్చేసారు జనం.
హ్మ్.
ఈ జ జనాలకి విశ్వసనీయత పోయింది మీడియా మీద.
హ్మ్.
ఇలాంటి దశలో యాహ్, ఇప్పుడు దాంట్లో ఎంత సొల్లు చెప్పినా, ఎంత అబద్ధాలు రాసినా జనానికి తెలీదా?
హ్మ్. హ్మ్.
అప్పుడేంటి? అసలు ఇది చర్చకి రానిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి చేయలేదు అని ఐదేళ్లలో ఎప్పుడన్నా వార్త రాసింది ఈనాడు జ్యోతి?
హ్మ్.
రైతులకు సంబంధించి ఎంత కొంచెం ఇచ్చేసి ఆపేశారు అన్నది ఎప్పుడన్నా రాశారా?
లేదు.
అప్పుడు మహిళలకి ఉచిత బస్సు ఇస్తామన్నారు, అది ఎప్పుడన్నా రాశారా?
హ్మ్. లేదు. హ్మ్.
అట్లాగా వాళ్ళు ఆ డ్రామా ప్లే చేస్తారు.
హ్మ్.
అదే jagan అయితే రోజు గుర్తు చేసేవాళ్ళు. ఏది ఓ నెల రోజుల్లో ఒక పది రోజులు లేట్ అయితే పేమెంటు పేమెంట్ లేట్ చేశాడని రాసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. జీతాలు లేట్ అయిపోయినాయి. పేమెంట్ లేట్ అయిపోయింది.
ఇవాళ జీతాలు లేట్ అయినా కూడా రాయట్లేదు కదా.
హ్మ్. అవును.